వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం ఢోకాతో బత్తాయి. ఢోకా అనగా మోసం, బత్తాయి అనగా మోసంబి. ఒకటి నిలువు సంతోషం సంబురం మోదము. ఎనిమిది అడ్డం రోకలి వంటిది ఒక జాతి వినాశకారిణి ముసలం. రెండు నిలువు పిల్లి మార్జాలం బిడాలం. ఐదు అడ్డం ఆడపిశాచం డాకిని. మూడు నిలువు కళ్ళను కట్టిపడేసే ఇంద్రజాల విద్య కనికట్టు. పన్నెండు అడ్డం తాకు స్పృశించు ముట్టు. పన్నెండు నిలువు మౌక్తికం ముత్యం. తొమ్మిది నిలువు గోరి సమాధి. పద్నాలుగు అడ్డం పెద్దరికం దొరతనం ఆధిపత్యం. పద్నాలుగు నిలువు ఒక కార్తె వర్షాకాలంలో కనిపించే ఎర్రని పురుగు ఆరుద్ర. పదిహేను నిలువు అవమానం పరాభవం. ఇరవై ఒకటి అడ్డం ప్రాణం జీవం. ఇరవై ఒకటి నిలువు తెలుగు లైఫ్ జీవితం. ఇరవై నాలుగు అడ్డం పరిమళం తావి. ఇరవై నాలుగు నిలువు వేడిమి తాపం. అలానే ఇరవై ఆరు అడ్డం పట్టుదల అనగా పంతం. పంతొమ్మిది అడ్డం రామదాసు పేరు వినగానే గుర్తొచ్చే పట్టణం భద్రాచలం. పద్దెనిమిది నిలువు బంగారు కొండ కాంచనగిరి. ఇరవై ఐదు అడ్డం ఈ గోవు పాలు గరిటెడైనా చాలన్నారు వేమన గంగిగోవు గంగి. ఇరవై ఐదు నిలువు ఉత్తరాది జీవనది గంగా. ఇరవై ఏడు అడ్డం లోహపు తెడ్డు గరిటె. పదహారు నిలువు భద్రం జాగరూకత పదిలం. పద్దెనిమిది అడ్డం స్వదేశం వదిలి ఇతర దేశంలో ఆశ్రయం పొందువారు కాందిశీకులు.
పది అడ్డం పటిక బెల్లం కలకండ. పదకొండు నిలువు పేనిన దారపు చుట్ట కండె, దారపు కండెలో కండె. మూడు అడ్డం ఒక దక్షిణాది భాష కన్నడ. ఆరు నిలువు గ్రీవం మెడ. ఆరు అడ్డం ఉడికిన బియ్యం గింజ మెతుకు. నాలుగు నిలువు చివర తుద అంతు. ఏడు నిలువు సుదాముడు శ్రీకృష్ణునికి అత్యంత ప్రియమైన బాల్య స్నేహితుడు కుచేలుడు. పదమూడు అడ్డం పాలించు ఏలు. పదిహేడు అడ్డం పుత్రుడు సుతుడు. అలానే పదమూడు నిలువు గప్పాలు ప్రగల్భాలు అనగా ఏతులు. పదిహేడు నిలువు కోమలం సుకుమారం. ఇరవై రెండు అడ్డం నది ప్రవహించేది తరంగిణి. ఇరవై నిలువు తొలిబేరం బోణి. ఇరవై రెండు నిలువు అల్పం కాదు శయ్య పరుపు తల్పం. ఇరవై మూడు నిలువు తాకట్టు గిరవు. ఇక మిగిలిపోయింది ఇరవై ఎనిమిది అడ్డం కాగిన నీటి నుంచి పైకి వచ్చే ఉమ్మ. దీనికైతే ఆవిరి రాయాలి, బహువచనం ఆవిర్లు అవుతుంది, కానీ ఇక్కడ ఊ వచ్చింది. సో దీనికి సరిపోయే పదం నాకైతే ఏమీ తట్టడం లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి. నేనైతే ప్రస్తుతానికి ఆవుర్లు అని రాస్తున్నాను. సో ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.